మొదలు పెడదామా? తమాషా తమాషా ప్రశ్నలు. ప్రశ్నలు నావి, సమాధానాలు మీవి. నన్ను కొడితే ఊరుకోను, గట్టిగా అరిచి దేవుణ్ణి పిలుస్తాను. ఎవరిని నేను చెప్పగలరా?
Tick tick tick.
గుడిగంట, టెంపుల్ బెల్. రెక్కలు లేవు కానీ ఎగిరే పిట్ట, పిల్లలు పెద్దలు ఆడుకునే పిట్ట. ఇంతకీ ఏమిటా పిట్ట? చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
గాలిపటం, కైట్. పొట్టలో ఏమో పిల్లలు, అరుపేమో ఉరుము, ఎరుపంటే భయము. ఏమిటది చెప్పగలరా?
Tick tick tick.
రైలు, ట్రైన్. ఐదుగురిలో చిన్నోడు, పెళ్ళికి మాత్రం మహా పెద్దవాడు. ఏమిటది చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
చిటికెన వేలు, లిటిల్ ఫింగర్. కొలను నిండా నీరు, తేలియాడు వేరు, పైకి వచ్చు పువ్వు. ఏమిటది చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
దీపం, ట్రెడిషనల్ ల్యాంప్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.